అంచేత చంద్రశేఖరుణ్ణి కనుక మనం ఆశ్రయించుకుంటే పార్వతీనాథుడు ప్రసన్నుడైతే ఇది జరగదు అనడానికి అపనమ్మకం ఏముంది, ఏ పనైనా చేయొచ్చు మనం, తప్పకుండా అవుతుంది అని ఆలోచన చేసుకుని ఇత్థం విమృశ్య బహుజాతాం పునర్ముక్త సంశయాం లజ్జానమ్రముఖీం కర్ణే శశంస ఆత్మ ప్రయోజనం. అంచేత ఈ వృత్తాంతం అంతా చదివిన తర్వాత మనకేం కనిపిస్తుంది అని అంటే, ఖచ్చితంగా యమునా నదీ తీరంలో మునిగిపోయిన వాడు కూడా తక్షక మందిరానికి వెళ్ళి తక్షకుని యొక్క సహకారం తీసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయితోటి మళ్ళీ సమాగమం పొంది సుఖంగా వాళ్ళు ఆనందంగా ఉన్నారు అంటే దీనికి కారణం ఆ శివపార్వతుల యొక్క పూజ, సోమవార వ్రతం. కాబట్టి తప్పనిసరిగా సోమవార వ్రతం అనేది ఎన్ని కష్టాలనైనా తీరుస్తుంది అనేటువంటి మాట మనం చూసుకోవాలి అంటాడు. దినే దినే చ సౌభాగ్యం ప్రాప్తం చ ఇవేందు వాసరాత్ విచిత్రమిదమాఖ్యానం మయా సమనువర్ణితం భూయోపి వక్ష్యే మాహాత్మ్యం సోమవారం వ్రతోదిదం. ఇది ఆవిడకి శుభం కలిగింది అని అంటే బాగా పవిత్రులు వాళ్ళిద్దరు, ఇద్దరు మనస్సు చాలా పర్ఫెక్ట్, బంగారం లాంటి మనస్సు, ఎవరికి తప్పుడు ఆలోచన కానీ చిన్న అబద్ధం కానీ ఎక్కడ ఏమీ ఎటువంటి దోషాలు లేకుండా ఉండేటువంటి 24 క్యారెట్ల బంగారం లాంటి మనుషులు ఇద్దరు. వీళ్ళకి శివానుగ్రహం ఫలించింది అంటే బాగానే ఉంటుంది. మరి లోకం అందరూ ఇలా లేరు కదండి. లోకంలో చాలా మంది జనం ఉంటారు, పైకి చెప్పే మాట ఒకటి, లోపల ఉండే మాట ఒకటి, వాడు అనుకున్నదోటి, చెప్పేదోటి, చేసేదోటి, అనేక రకాలు ఉంటాయి కదా. అలాంటి చరిత్రల వాళ్ళు ఏదైనా ఇలాంటి ఫలితం చేస్తే ఏమవుతుంది? అదో ప్రశ్న మిగిలిందిగా మనకి. దానికి సమాధానంగా ఇంకో చిన్న కథ చెబుతున్నాడు మళ్ళీ. ఆఖ్యానం పునరన్యచ్చ విచిత్రం వక్తుమర్హతి అంటే విదర్భ దేశాల్లో ఓ బ్రాహ్మడు ఉండేవాట, వాడి పేరు వేదమిత్రుడు. వాడు బాగా చదువుకున్నవాడు. వాడికి ఇంకో స్నేహితుడు ఉండేవాడు సారస్వతుడు అని. ఈ వేదమిత్రుడు సారస్వతుడు అనే ఇద్దరు స్నేహితులు చాలా మంచి ఆప్తమిత్రులు. ఇద్దరు బ్రాహ్మణ కుమారులు, ఇద్దరు వేదాధ్యయనం చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ కూడా సంతానాలు ఉన్నారు. వేదమిత్రుడు కొడుకు పేరు సుమేధసుడు, సారస్వతుడు కొడుకు పేరు సోమవత్తుడు, సోమవానికి విశ్రుత. వీళ్ళిద్దరూ కూడా సమానమైన వయస్సులో ఉన్నవాళ్ళు, చిన్నప్పటి నుంచి బాల్యమిత్రులుగా పెరిగారు. వాళ్ళ నాన్నలిద్దరూ మంచి స్నేహితులు, ఇద్దరు వేద కుటుంబంలో వాళ్ళు, వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా మంచి స్నేహంతో పెరుగుతున్నారు. సమంచకృత సంస్కారౌ సమవిద్యౌ బభూవతు సాంగానధీత్యతౌ వేదాంస్తర్క వ్యాకరణాని చ ఇతిహాస పురాణాని ధర్మశాస్త్రాన్ని కృత్స్నశః సర్వ విద్యా కుశలనౌ బాల్య ఏవ మనీషిణౌ ప్రహర్షమతులం పిత్రోర్దతతుస్తకలైర్గుణైః. వాళ్ళిద్దరూ వేదాలు, శాస్త్రాలు, వేద తర్కం, వ్యాకరణం మొదలైన శాస్త్రాలు, అన్ని ఇతిహాసాలు, పురాణాలు అన్ని బాగా చదువుకున్నారు. దానివల్ల వాళ్ళ తండ్రులకిద్దరికి చాలా ఆనందం వేసింది. అంత బాగానే ఉంది. కానీ డబ్బులు లేవుట. 16 ఏళ్ళు వచ్చాయి. వీడి దగ్గర ఏమీ పెద్ద సంపద లేదు, ఎవరూ పిల్లని ఇవ్వట్లేదు, పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదు.
ఈ రోజుల్లోనూ పెద్ద బాధ ఉందండి. వేదం చదువుకున్న వాడికి పిల్లలు ఇవ్వట్లేదు ఇవ్వడం. 25 ఏళ్ళు అయింది వచ్చిన వాడికి పిల్లలు పాప ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఏమంటే వాడేదో గుండు పిలక పెట్టుకుంటే కష్టం. కాలం ఉంటే మనం ఏం చేస్తాం? సామాజికంగా సోషల్ రెస్పెక్ట్ అనేది, రికగ్నిషన్ అనేది దెబ్బతింటోంది అనే భావం జనంలో వచ్చేసింది. వేదాన్ని ప్రోత్సహిస్తామని అందరూ అంటున్నారు. అయితే వేద పాఠశాలలో విద్యార్థులు కావాలి, ఎవడు మెట్టుకు వాడే విద్యార్థులు కావాలి కావాలని వాడు తప్ప మా అబ్బాయిని పంపుతానన్నవాడు ఒక్కడు లేడు. ఎవరిని అడిగినా మా అబ్బాయిని వేదం చదివిస్తానండి అనేవాడు రావట్లే. కారణం ఏమిటి అంటే సమాజంలోకి వచ్చేసరికి ఇదేదో కష్టం, ఈ నియమాలు అంటారు, ఇదంతా ఎక్కడ ఏం తినడానికి వీల్లేదంటారు, ఏదో చచ్చి చెడ వల్లించాలంటారు, వచ్చే వరకు స్వాధీనం చేసుకోవాలి, చచ్చే వరకు వల్లించాలి, ఈ వేష భాషలు చాలా ప్రమాదంగా ఉంటుంది, ఎక్కడికైనా వెళితే అందరూ వేళకోళం చేస్తారు, ఈ రకమైన వాతావరణం. ఇది ఇప్పుడు వచ్చిందంటే పోని పాశ్చాత్య వ్యామోహం, ఇవాళ కాలం కలికాలం అనుకోవచ్చు. వేదవ్యాసులు ఆనాడు రాశాడు ఆయన. ఎప్పుడు మాట ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు కాలేదన్నాడు. ఆ రోజుల్లో ఎవడు పిల్లలు ఇవ్వట్లేదు. వైవాహికోయం సమయో వర్తతే యువయో సమం ఇమం ప్రసాద్య రాజానం విదర్భేశం స్వవిద్యయా తతః ప్రాప్య ధనం భూరి కృతోద్వాహో భవిష్యతః. పెళ్లి కావాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలి అంటే మన దగ్గర లేదు. అంచేత ఈ ఊరు రాజుగారు చాలా ధర్మాత్ముడు, మీరిద్దరూ అక్కడికి వెళ్ళండి, మీ మీ పాండిత్యాలు చూపించండి, ఆయన్ని మెప్పించుకోండి, చెప్పించిన తర్వాత ఆయనతో పుష్కలంగా డబ్బు ఇస్తారు, ఆ డబ్బు తెచ్చుకున్న తర్వాత మీకు ఎవరైనా పిల్లలు ఇస్తారు, పెళ్లి చేసుకుంటారు కానీ అని తల్లిదండ్రులు ఇద్దరు చెప్పారు. అంచేత ఏవ ముక్తౌ సుతౌ తాభ్యాం తా ఉభౌ ద్విజనందనౌ విదర్భరాజమాసాత్య సమతోషయతాం గుణైః విద్యయా పరితుష్టాయ తస్మై ద్విజకుమారకౌ వివాహార్థం కృతోద్యోగౌ ధనహీనా ఆశంసతాం అని. మాకు పెళ్ళిడు వచ్చిందండి, చదువు పూర్తయింది, మా గురువు గారి దగ్గర అన్ని విద్యలు చదువుకున్నాం, మరి వివాహం కావాలి అంటే డబ్బు కావాలి, అంటే తమ దగ్గరికి వచ్చామండి, బాగా చదువుకున్నామండి, మీరు ఏదైనా సాయం చేయాలండి అని. వాడన్నట్టు ప్రహస్య కించిత్ ప్రోవాచ లోకతత్వ వివిత్సయా. మంచిదేను. ఆస్తే నిషధరాజస్య రాజ్ఞి సీమంతిని సత్యం కథ జాగ్రత్తగా వినండి. ఆవిడ లోకతత్వం చెప్పించాలి వీళ్ళకేం ఉద్దేశం, డబ్బు ఇచ్చే ఇచ్చు రాజుగారు, డబ్బు ఇవ్వడం పెద్ద కష్టం కాదు, కానీ అసలు లోక వృత్తాంతం చెప్పాలి అనే ఉద్దేశం కోసం ఆయన చిన్న నాటకం ఆడాడు. అట ఈ ఊళ్ళో సీమంతిని అనే ఒక ఆవిడ ఉంది. అదేమిటి అంటే నిషధరాజు గారి పట్టమహిషి, పట్టపురాణి. ఆవిడ ఎప్పుడూ సోమవారం నాడు మహాదేవుణ్ణి పూజ చేస్తూ ఉంటుంది. ఆవిడకి అలవాటు ఏమిటి అంటే దంపతి పూజ చేస్తూ ఉంటుంది. మంచిగా ఆవిడ పుష్కలంగా డబ్బు ఎంత కోరితే అంత ఇచ్చేస్తుంది ఆ దంపతి పూజ. అంచేత దంపతులను ఎవరినైనా తీసుకెళ్ళి ఆ సోమవారం నాడు ఆవిడ దగ్గరికి వెళితే ఆ దంపతి పూజ చేస్తుంది ఆవిడ, మీరు కోరిన కోరికంతా ఆవిడకి ఇస్తుంది, ఆ ఇచ్చిన డబ్బుతోటి మీరు మీ పనులు పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేట రాజుగారు. వీళ్ళు అసలు ఏం చేస్తారో చూద్దామని ఆస్తే నిషధరాజస్య రాజ్ఞి సీమంతినీ సతి సోమవారే మహాదేవం పూజేత్ అంబికాయుతం తస్మిన్ దినే సపత్నీకాన్ ద్విజాగ్రియాన్ వేదవిత్తమాన్ సంపూజ్య పరయా భక్త్యా ధనం భూరి దదాతి చ అని చెప్పిన మాట. ఆవిడ పత్ని సమేతంగా దంపతులుగా ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని పూజ చేసి వాళ్ళకి బాగా ఎక్కువగా ఇస్తుంది. ఇవ్వడం మామూలు 150 కాదు, చాలా పుష్కలమైన ధనం ఇస్తుంది. అందుచేత మీరు ఆ ప్రయత్నం చేయండి అని చెప్పట్టి. చెయ్యండి అంటే అదేంటంటే మేము ఇద్దరం మగపిల్లలం కదా, మరి మా దంపతులు అంటే మాకు పెళ్లి కాలేదనుకుంటే దంపతులు ఎలా వస్తుంది, మాకు డబ్బు ఎలా వస్తుంది అని వీళ్ళు అనుకుని, అంటే రాజుగారు అన్నట్ట పోన్లేవయ్యా ఒకడు అందాక ఆడపిల్ల వేషం వేసుకోండి మీలోను. తయోర్ అతోత్ర యువయోరేక నారీ విభ్రమ వేషధృక్ ఏకస్తస్యా పతిర్భూత్వా జాయేతాం విప్రదంపతి. మీలో ఒకడు కాస్త కొంచెం పలసగా ఉన్న అబ్బాయి ఆడపిల్ల వేషం వేసుకోండి, ఆవిడ భార్య వేషం, ఇంక రెండో వాడు భర్త వేషం, మీరిద్దరూ వెళ్ళి దంపతులుగా అక్కడికి వెళ్ళి ఏదో మీకు మంత్రాలు అన్నీ మీ చేతిలోనే ఉన్నాయి కనుక దంపతి పూజ అంతా చేయించేసేయండి, ఆవిడేదో డబ్బులు ఇస్తుంది, తర్వాత వేషం తీసి అవతల పారేయండి, మేము మామూలుగా మీరు పని చూసుకోండి అని చెప్పారు రాజు. అంటే వీళ్ళ మనస్సును టెస్ట్ చేయడం, వీళ్ళు ఎలా చేస్తాడు అసలు, వీళ్ళు నిజంగా డబ్బు కోసం ఏదైనా తప్పు పని చేయడానికి సిద్ధపడతారా లేదా అని పరీక్ష కోసం అని ఆయన చెప్పారు. అంటే వీళ్ళు ఇది రాజ్ఞా సమాధిస్థౌ భీతౌ ద్విజకుమారకౌ, అదేంటండి ఇలాంటి తప్పు మాట కదా, మాలాంటి వాళ్ళు దేవతాసు గురౌ పిత్రోహ తథా రాజకులేషు చ కౌటిల్యమాచరేత్ మోహాత్ సద్యో నశ్యతి సాన్వయ. ధర్మశాస్త్రం చెప్తున్నారు. దేవతల విషయంలోనూ గురువు గారి దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, రాజుగారి దగ్గర ఏదైనా చిన్న మోసం కనుక చేస్తే అది వెంటనే వంశంతో పాటు మొత్తం సమూలంగా వాళ్ళు నశిస్తారు అని ధర్మశాస్త్రం ఉందండి. మమ్మల్ని అలాగా ఒకటే మేము ఆడవేషం వేసుకుని ఏదో మళ్ళీ మాయా దంపతుల్లాగా చెప్పమంటారు, ఎలా చేస్తాము? ఇలా చెప్తే రహస్యం బయటపడిందంటే ప్రాణాలు తీసేస్తారు కదా రాజుగారు అని. ఏ గుణా సాధితా పూర్వం శీలాచార స్మృతాదిభి సద్యస్తే నాశమాయాంతి కౌటిల్య పథగామినః. ఇంతవరకు మేము తెచ్చుకున్న పేరు, చదువుకున్న చదువు, మంచి సంస్కారవంతులమైన పేరు, మా వంశం, మర్యాద, ఇదంతా మంట కలిసిపోతుంది కదా ఇవాళ. మరి ఇలాంటి తప్పుడు పని చెప్తున్నారు మీరు, అది ఎలా కుదురుతుంది అండి? పాపం, నింద, భయం, వైరం చత్వారి ఏతాని దేహినాం చర్మ మార్గ ప్రపన్నానాం తిష్టంత్యేవహి సర్వదా. మోసంతో తప్పుడు పని చేసే మనిషికి ఈ నాలుగు ఎప్పుడూ వెంటాడుతూ ఉంటాయి. ఒకటి పాపము, రెండోది నింద, మూడోది భయం, నాలుగోది వైరాగ్యం, వైరం, శత్రుత్వం. పాపము, నింద, భయము, వైరము, ఈ నాలుగు చుట్టూ నాలుగు కుక్కల్లాగా ఉంటాయి. తప్పుడు పని చేసిన వారికి ఈ నాలుగు తప్పు. వాడి పైకి దగ్గరకు చెప్తాడు తప్ప లోపల లోపల భయం ఉంటుంది, పాప భీతి ఉంటుంది.
ఎదరవాడి చేత శత్రుత్వము వైరము వస్తుంది. అంచేత పాపం నింద భయం వైరం చత్వారి ఏతాని దేహినాం షడ్మార్గ ప్రపన్నానాం తిష్టంత్యేవ హి సర్వదా అతః ఆవాం శుభాచారౌ జాతౌ చ శుచినాంకులే. అంచేత మేము పుట్టిన వంశం చాలా పవిత్రమైనది, చదువుకున్న చదువు వేదం చదువుకున్నాం, మాకు ఇలాంటిది బాగలేదండి అని. అంటే రాజుగారు మళ్ళీ ఇంకా పరీక్షే, దైవతానాం గురువునాంచ పిత్రోశ్చ పృథివీపతే, దేవతల యొక్క ఆజ్ఞలు, తల్లిదండ్రుల యొక్క ఆజ్ఞలు, గురువు గారి ఆజ్ఞ తోటు రాజుగారి ఆజ్ఞ కూడా పాటించదగిందే. అంచేత నా శాసనం కనుక శాసనస్యాప్యలంఘ్యత్వ ప్రత్యాదేశో నకరిహిచితు, ఇది రాజాజ్ఞగా పరిపాలించి మీరు చేసుకోండి పొందని. అంటే ఇదో బాగుంది, ఇదో ధర్మశాస్త్రం. రాజుగారి ఆజ్ఞని పరిపాలించాం కనుక ఇది మనకు తప్పులేదు అని అనుకుని, అంచేత ఏదైనా పొరపాటు అయితే ఆయన మీద పోతుంది, మంచో చెడ్డో ఆయన చెప్పారు కదా అని చేస్తున్నాము అన్నారు. వీళ్ళు వేషం కట్టారు. కట్టి అహో వయం హి రాజాన ప్రజాయూయం హి సమ్మతాహ, మేము రాజులం మీరు ప్రజలు, రాజుల మాటని ప్రజలు వినాలి, అంచేత నేను చెప్పిన పని చేయండి అని చెప్పాడు ఆయన. వీళ్ళు సరే వెళ్ళారు. కృత్రిమోద్భూత కలత్రభావ ప్రయుక్త కర్ణాభరణ అంగరాగ స్నిగ్ధంజనార్థస్ఫురణీయ రూపో బభూవ సద్య ప్రమదోత్తమాభ. దానిలో ఒకడు చక్కగా ఏదో చెవులకి జొంకాలు అవి పెట్టుకుని, మళ్ళీ కళ్ళ కాటన్ పెట్టుకుని, మళ్ళీ ఆడవేషం వేసుకుని చాలా ఉత్తమమైనటువంటి పెళ్లి కూతురులాగా తయారయ్యట. వీళ్ళిద్దరూ దంపతులుగా, ద్విజపుత్రులు ఇద్దరు దంపతులుగా వేషం వేసుకుని ఆ నిషధ దేశాధిపతి మహారాణి గారి దగ్గరికి వెళ్ళారు. మనసులో పీకుతూనే ఉంది. ఉపేత్య రాజసదనం సోమవారే ద్విజోత్తమై. ఆ సోమవారం సాయంకాలం ఆవిడ పూజ చేసుకుంది, దంపతి పూజకు పిలిచింది. వీళ్ళిద్దరూ అక్కడ కూర్చున్నారు. వీళ్ళు వరుసగా వచ్చిన తర్వాత చేస్తూ ఉంటే ఆవిడ ఏం చేసింది, ఒకసారి చిరునవ్వు నవ్వింది వీళ్ళని చూసి. జ్ఞాత్వా కించిత్ విహస్యాథ మేనే గౌరీ మహేశ్వరవు. చూసిన తర్వాత చిరునవ్వు నవ్వింది. నవ్వి వీళ్ళే గౌరీ మహేశ్వరులు, పార్వతీ పరమేశ్వరులాగా వచ్చారు, కూర్చోండి అని చెప్పి పూజ చేసేసింది. ఆవాహ్య ద్విజముఖ్యేషు దేవదేవం సదాశివం పత్ని స్వావాహయామాస సాదేవీం జగదంబికాం. ఆవిడ మహాభక్తురాలు కదా. చూసిన తర్వాత వీడిని ఎందు ఏదో పరమశివం ఆవాహయామి స్థాపయామి పూజయామి అని రెండు నక్షత్రాలు వేసి నిన్ను పరమశివుణ్ణి నీ మీద ఆవాహిస్తున్నాను, ఆ రెండో వాడి మీద పార్వతీయం ఆవాహయామి స్థాపయామి అని ఆ పార్వతీదేవిని ఆవాహిస్తున్నాను అని వెంటనే వీడి కాస్త అడగలైపోయారు. వస్తుతః పురుషత్వం పోయింది. ఆవిడ మంత్ర బలం చేత, ఆవిడ పూజా వైభవం చేత వీడి కాస్త నిజంగా ఆడదైపోయాడు. అయిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చింది బాగా. ఇంటికి వచ్చి చూస్తే అయ్యో నా బతుకంతా ఇలా అయిపోయింది, నా చదువు అంతా పోయింది, ఇదేంటి గొడవ. వాడి పేరు సామవంతుడు, కాస్త సామవతి మారింది. నామ్న సామవతి బాల తవాస్మిరతి దాయిని. ఆవిడేమో వీడు వదలలే, నువ్వు నన్ను పెళ్ళన్నావు, నా భర్త అన్నావు, ఆవిడ దగ్గర సాక్ష్యం కూడా ఉంది, అంచేత మన ఇద్దరికి పెళ్ళి అయిపోయినట్టేను, నువ్వు నన్ను ఏలుకో అంటాడు వీడు. ఇదేమిట్రా నిన్న వరకు మన ఇద్దరం ఎరా అంటే ఎరా అనుకునే వాళ్ళం, నువ్వు నాకు వెళ్ళవేంటి, నేను మొగుడేంటి, అరే ఇదేం కుదరదు అంటాడు వీడు. నాకు జీవితం ఎటు ఇటు కాకుండా పోయింది, నా మాట ఏంటి, నన్ను నువ్వు ఖచ్చితంగా ఏలుకోవాల్సిందే అని ఆవిడంటుంది.
తాం అకృత్రిమధమ్మిల్లాం జగనస్తనసోహినీం సురూపాం వీష్య కామేన కించిద్ వ్యాకులతామగమత్ సామవత్యవాచ అని కథంతా ఉందనుకోండి, ఇంకా అంత లోతుగా వెళ్ళక్కర్లేదు. కానీ మొత్తం మీద వాళ్ళిద్దరూ ఆడిన నాటకానికి రసవత్తు అయినటువంటి ఘట్టం ఏంటి అంటే ఆవిడ స్త్రీ అయిపోయింది అనేసరికి వాళ్ళ తండ్రి ఈ స్త్రీత్వము అనేటువంటిది చేతులారా మీరు తెచ్చుకుని అబ్బాయి, దీనివల్ల ఎవరిని చింతిస్తాం, అహో చిత్రం అహో దుఃఖమహో పాపబలం మహత్ అహో రాజ్ఞ ప్రభావోయం శివారాధన సంభృత. ఇది రాజుగారు మనకి ఇచ్చినటువంటి శాపమా, లేదా ఆయన సలహాని మనం పాటించడం తప్ప, నిజంగా ఆయన ఇలా చెప్పడం తప్ప, ఈ రకంగా వీళ్ళిద్దరూ తర్జన భర్జనలు పడుతున్నారు. సారస్వతుడు ఆ రాజు పెద్ద దుర్మార్గుడు, రాజు ధూర్త చేస్తుడు, లేకపోతే నా కొడుకుని ఈ రకంగా ఆడవేషం వేసి పంపించమని రాజు చెప్పడం ఏంటి, ఈరోజు రాజాజ్ఞాని దబాయించడం ఒకటి, మీరు చేసి తీరాలి. మా వాళ్ళు పాపం ముందు చెయ్యమన్నారు, ఆ రాజుగారేమో వీళ్ళు నా ఆజ్ఞ పరిపాలించకపోతే ఎలాగాని ఆయన అన్నాడు. ఇదంతా చేసిన తర్వాత అద్యమే సంతతిర్నష్ట నిరాశాస్థితరో మమ, నాకేదో ఒక లేక లేక కొడుకు, వాడికేమో ఇవాళ కాస్త వాడి స్త్రీ అయిపోతే మరి ఆ రోజులు కనుక పుత్ర సంతానం కావాలి. ఇవాళ అయితే బాగా చదువుకున్న అమ్మాయి అయితే మరీ మంచిది. పిల్లలు చెప్పిన మాట వింటలేదు, మగపిల్లల కంటే ఆడపిల్లలకి కాస్త అనుకూలంగా ఉన్నారు. వీళ్ళెవరూ ఇంట్లో లేరు కదా, ఎందుకు మగపిల్లడు కావాలి అని కోరుతామండి. ఏదో తద్దినాలు పెడతారు, శ్రాద్ధాలు పెడతారు, కాస్త తర్పణాలు చేస్తారు, ఇది ఆశ భారతదేశంలో పుట్టిన వాళ్ళు. వీళ్ళందరూ అమెరికాలో ఉంటే వీళ్ళు చచ్చిన తర్వాత శవానికి సంస్కారం చేయడానికి కూడా వాడు రాడు. నాకు ఇప్పుడు సెలవు లేదు, మళ్ళీ ఏడాది చూస్తాంలే, మీరు కానిచ్చేయండి, పక్క వాళ్ళు ఎవరో ఉంటారని. ఇంక వాళ్ళు అలాంటప్పుడు కొడుకైతేనే కోడలైతే అందరూ ఒకటే కదా. అంచేత పుత్రశతం నష్టం అంటే పుత్రుడు పుత్రుడు కావాలి దేనికి అని అంటే మన సంప్రదాయం చెప్తుంది ఏంటి, జీవతోర వాక్యకరణాత్ ప్రత్యబ్దం భూరి భోజనాత్ గయాయాం పిండదానాత్ త్రిభిః పుత్రస్య పుత్రత అని. పుత్రుడికి మూడు బాధ్యతలు. బతికున్నంత కాలం తల్లి తండ్రి చెప్పిన మాట విని జీవితాంతం వాళ్ళకి మాతాపితలు సేవ చేయాలి. చనిపోయిన తర్వాత ప్రత్యబ్దం భూరి భోజనాత్, చాలా సమృద్ధిగా శ్రాద్ధం చేసి ఇష్టం రీతిలో వందల కొద్దీ మంది భోజనాలు పెట్టి సంతుష్టిగా భోజనాలు పెట్టి శ్రాద్ధం ఆచరించాలి. గయా వెళ్ళి అక్కడ పిండదానం చేయాలి. ఈ మూడు చేస్తే వాడు కొడుకు తప్ప, వాడి కడుపున పుట్టి ఆస్తి క్లెయిమ్ చేస్తే కొడుకు కాదు కదా వాడు. ఈ మూడు చేయాలి. ఈ మూడు చేయకపోతే ఏ ప్రయోజనం? అందుచేత అయ్యో నాకు ఇంత పోయింది అని వాడు ఏడుస్తున్నాడు వాళ్ళ తండ్రి. శిఖోపవీత మజనం మౌంజీ ఇంద్రండం కమండులం బ్రహ్మచర్యోచితం చిహ్నం విహాయే మాందశాంగత. చాలా బ్రహ్మచార లక్షణాలు మంచిగా కృష్ణాజనం దర్భమయమైనటువంటి మౌంజీ శిఖ యజ్ఞోపవేతం వేద బ్రహ్మవర్చస్సుతో ఉండేవాడు నా కొడుకు. ఈ ఆడవేషం ఏమిటి, ఇలా ఈ పరికిణీలు జాకెట్లు ఈ స్టేజ్కి వచ్చాడు వాడు. పాపం వాళ్ళ తండ్రి అనేక రకాలుగా బాధపడుతున్నాడు. దీన్ని వచ్చే మార్గం ఏదైనా ఉందా అని వెతికాడు.
విసృత్య స్త్రీత్వం ఆత్మోస్య కాగతిర్వద పార్థివ. ఆ రాజుగారి దగ్గరికే వెళదాం, ఆయన చెప్పాడు కదా, ఆయన ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. ఏమండి మీరు ఏదో సలహా చెప్పారట, ఈ కొమ్మ మునిగిపోయింది మాకు, మరి దీనికి ఏదైనా పరిష్కారం కూడా మీరే చెప్పండి, నా వంశం నిలబడేలాగా ఎలాగా, నాకు నా సంతానం నా కొడుకు నాకు దక్కే మార్గం చెప్పండి అని. వాడు తెల్లమొహం వేశాడు. నేను సలహా అయితే ఇచ్చాను తప్ప నేనేం చేయగలను. శమంతకోపాఖ్యానం పురాణం మీరు వినే ఉంటారు అందరూ. సాధారణంగా శమంతకోపాఖ్యానం అంటే గణపతి నవరాత్రాల నాడు చదువుతూ ఉంటాం. అది మొదటి అధ్యాయం చదివి ఊరుకుంటారు. అలా కాకుండా రెండో అధ్యాయంలో చాలా అందమైన సామాజిక నీతులు ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారు, అక్రూరుడు కృతవర్మ అని ఇద్దరు శతధన్వుడి దగ్గరికి వచ్చారు. సత్యభామని మళ్ళీ పిట్టకథల్లోకి వెళ్ళాను అనుకోకండి, నాలుగు రకాల విషయాలు అనుకోవడమే కదా కావాల్సింది. శమంతకోపాఖ్యానం కథ మీరు వినే ఉంటారు కానీ వినలేదా? శ్రీకృష్ణ పరమాత్మకి సత్యభామ అమ్మవారితో పరిణయం జరిగే వృత్తాంతం అన్నమాట. సత్యభామ సత్రాజిత్తు కుమార్తె, సత్రాజిత్తు సూర్యభక్తుడు. ఆ సూర్యభక్తుడైన సత్రాజిత్తు సూర్యోపాసన వల్ల శమంతకమణిని పొందాడు. ఆ శమంతకమణి చాలా ఖరీదైంది. రోజుకి ప్రతిరోజు బోల్డన్ని 8 బారువుల బంగారాన్ని ఇస్తూ ఉండేది, చాలా గొప్పది. అందరికన్నా దాని మీదే పడింది, మాకివ్వండి అంటే మాకివ్వండి అని. ఆయన ఏమన్నాడు, పోనీ ఆ మణి ఇవ్వకపోతే పోయింది, నీ కూతురుని ఇచ్చి మాకు పెళ్లి చెయ్యి, అప్పుడు నీ సంపదకి అందరికీ మేమే వారసులం అవుతాం కనుక ఆ సత్యభామని రూపశీల ఔదార్య గుణాన్వితాం బహుభిరి యాచితాం అని వర్ణిస్తారు వేదవ్యాసుడు. మీ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఆ అమ్మాయిని ఇచ్చి మాకు వివాహం చేయండి అని అడిగిన వాళ్ళందరిలో వీళ్ళందరూ ఉన్నారు. ఈ అక్రూరుడు, కృతవర్మ, శతధన్వుడు, కృష్ణ పరమాత్మ వీళ్ళందరూ ఉన్నారు. వాడు మొత్తం మీద ఎవరికి ఇవ్వనన్నాడు. మళ్ళీ బలాత్కారం ఒత్తిడి తెచ్చారు. జరాసంధ చక్రవర్తికి కావాల్సిన వాళ్ళకి దాని ఉద్దేశంతో ఇది ఎలా ఉంటే రుక్మిణి అమ్మవారి దగ్గర ఎలా అయితే చరిత్ర ఉందో అలాగా వీళ్ళు కొంచెం బలమైనటువంటి రికమెండేషన్స్ అవి తీసుకొస్తే సరేనే వయసు వచ్చిన తర్వాత చూద్దాం ఇస్తాం లేపు అన్నాడు. ఆ మాట అప్పటికి వాయిదా వేశారు. వేసిన తర్వాత ఇవ్వలేదు. తర్వాత కృష్ణ పరమాత్మ సమంతగోప సత్యభామ పరిణయం అయిపోయింది, జాంబవంతి పరిణయం, జాంబవంతుడితో యుద్ధం, ఇదంతా అయిపోయిన తర్వాత సత్యభామని కృష్ణుడు పెళ్ళాడు. పెళ్లి ఆడిన తర్వాత వాళ్ళకి వచ్చిన అవసరం ఏంటంటే, మనకి ఇస్తానని చెప్పాడు, మోసం చేశాడు, ఆ అమ్మాయినేమో కృష్ణ పరమాత్మకి ఇచ్చాడు, అంచేత వీడిని ఎప్పుడైనా మనం ప్రతీకారం తీర్చుకోవాలి అని ఆ అదును చూస్తున్నారు. ఈ బలరామకృష్ణులు ఇద్దరూనేమో లాక్షాగృహంలో వీళ్ళందరూ పాండవులందరూ కూడా లక్క ఇంట్లో కాలిపోయారని వార్త వింటే అది నిజం తెలిసిన వీళ్ళకి ఆయన లోక వృత్తాంతాన్ని బట్టి అయ్యో బంధువుల్ని పరామర్శించాలి బాగుండదని ఉద్దేశంతో అక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. ఈ అదును చూసి ద్వారకంలో కృష్ణ పరమాత్మ బలరాముడు ఇద్దరూ లేరు కనుక ఈ టైంలో వీళ్ళకి ఏదైనా జాగ్రత్తగా కొంచెం మంత్రాంగం నడిపితే బాగుంటుందని ఈ అక్రూరుడు కృతవర్మ ఇద్దరు శతధన్వుడిని ప్రేరేపించారు. ఇప్పుడు వాడు అలా ఉన్నాడు కదా, అంచేత మీ తమ్ముడినేమో చంపేశాడు ఆయన ప్రసేనుండి, మరి అంచేత ఆ శత్రాజిత్తుని కూడా నువ్వు చంపేసి, ఇప్పుడు ఎవరు అడ్డించేవాడు ఎవడు లేడు కదా, వాళ్ళిద్దరూ ఊళ్ళో లేరు, ఇదే టైం జాగ్రత్తగాను అని చెప్పి మరణం చేయించారు.
మర్డర్ చేయించిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చారు. వస్తే ఈ శతధన్వుడిని చెప్పినప్పుడు ఏమన్నా మేము అందరం ఉన్నాం కదా, నీకేం బాధలేదు అని ప్రోత్సహించి వాడిని చంపించారు. చంపించిన తర్వాత బలరామకృష్ణుడు వచ్చాడు. వచ్చిన తర్వాత సత్యభామ గొల్లు బంది మా నాన్న చచ్చిపోయాడు ఇలా చేశారని, ఏముందో మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం, అంతా ఏముంది శిక్షిస్తాం దోషం అన్నట్టు గట్టిగా పట్టుకున్నారు. మొత్తం పరిగెట్టేసరికి వీళ్ళ దగ్గరికి ముందు శతధన్వుడి దగ్గరికి వేటాడడానికి బయలుదేరారు. వెంటాడి వీడేం చేశాడు, వెంటనే మళ్ళీ అక్రూర కృతవర్మల దగ్గరికి వెళ్ళారు. ఎరా బాబు మీరే కదా చెప్పింది నన్ను, ఇలా చెప్పారు, ఏదైనా సాయం చేయండి రా అని. వెంటనే వాళ్ళు ప్లేట్ ఫిరాయించేసి కోవినామ విరుజ్యేత విద్వాన్ ఈశ్వరయోర్బలం, వాళ్ళు సామాన్యులతయా, నరనారాయణ స్వరూపం బలరామకృష్ణులు అంటేను వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళతో విరోధం పెట్టుకుని బతకగలమా, అంచేత వాళ్ళతో విరోధం ఏంటి, నీకేం బుద్ధి జ్ఞానం లేదేంటి, అంచేత వాళ్ళతో తప్పది పొరపాటు. ఊరు దుర్మార్గులారా నన్ను చెప్పి నన్ను దింపింది మీరే కదరా దిల్లోకి అంటే, ఆ దింపితే మాత్రం నీ జ్ఞానం ఏమైపోయింది, నువ్వు ఆలోచించుకోవద్దు అంటే అప్పుడు ఏదో చెప్పామంటే చేసేటివేనంటే, అంటే నువ్వు చూసుకో మా వల్ల కాదు నేను దాటిపోయిపోయాను. వాళ్ళు అప్పుడు వేదాంతాలు చెప్పారు. ఆయన ఎస్ సప్తహాయన, 7 ఏళ్ల వయస్సులో గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన మహాభావుడైన సామాన్యుడు కాదు, అంచేత అలాంటి వాడితో విరోధం తప్పు, ఆయనకి మనం భక్తులుగా ఉండాలి. ద్వారకా నగరంలో వాళ్ళందరూ అక్రూరుడు కృతవర్మ అంటూ చాలా మంచి నీతిపన్నాలు చెప్పారు. అనేసరికి వాళ్ళు ఏంటంటే దానికి ఆ కథ ఆయన ఏం చెప్తాడంటే, పక్కవాడు చేసేవాడు ఉంటే ఎన్ని సలహాలైనా ఉచితంగా పారేస్తారు, తన వరకు వచ్చిన తర్వాత తన తప్పు తిరిగేస్తారు తప్ప దాని బాధ్యతని వహించరు. అలాగే వీడేం చేసి ఈ రాజుగారు మీ ఇద్దరు పెళ్లి చేసుకోండి, వాడు ఆడవేషం వేయండి, వాడు మగ వేషం వేయండి అని చెప్పి పంపించాడు. తీరా చేసి వచ్చిన తర్వాత ఏమయ్యా నువ్వు చెప్పావు కదా, నేనేం చెప్పాను, మా వల్ల కాదు, నేనేం చేస్తాను అంతే పోను. అయితే అది కాదండి అని వాళ్ళు గట్టిగా కొంచెం పనిష్మెంట్ చేయిస్తే, అథ సర్వాన్ సమాహూయ మహర్షీన మితద్యుతీన్ ప్రసాద్య ప్రార్థయామాస తస్య పుంస్త్వం మహీపతి. సరే పోనీ ప్రయత్నం చేద్దాం మీలాగైనా మహర్షులందరినీ పిలిపించి, ఏమండి ఇలా జరిగింది, నేను చెప్పిన మాట నిజం, వాటిల్లో ఇలా మరి పాపం వాళ్ళకి కష్టం వచ్చింది, దీనికి ఏదైనా పరిష్కారం ఉందా, మీరందరూ ఏదైనా ఆలోచించండి చేయండి అని మహర్షులందరినీ చెప్పి, ఏదైనా మార్గం ఉంటే కొన్ని డబ్బు అయితే మనం పెడతాను, ఖర్చు చేయిస్తాను, ఏదైనా ప్రతిక్రియ ఉందా చూడండి అని. వాళ్ళు అన్నారంటే, తే బ్రువన్నస పార్వత్యా శివస్య సమీహితం తద్భక్తానాంచ మాహాత్మ్యం కోన్యథా కర్తుమీశ్వర. ఇది శివపార్వతుల నిర్ణయం. ఆ వాళ్ళ భక్తులు పార్వతీ పరమశివుడి యొక్క భక్తురాలు ఆవిడ, ఆవిడ మాటని కాదనడానికి మనం ఎక్కడ సరిపోతుంది, అంచేత మా వల్ల కాదండి, ఏదైనా సలహా చెప్తే భరద్వాజ మహర్షి ఉన్నారు, ఆయన్ని పెద్ద ఆయన, ఆయన ఏదైనా మీకు దారి చూపించగలరేమో అన్నారు. అంటే అథ రాజా భరద్వాజ మాదాయ మునిపుంగవం తాభ్యాం సహద్విజాక్రియాభ్యాం సత్సుతాభ్యాం సమన్విత.
అంటే భరద్వాజ మహర్షిని తీసుకొచ్చారు. ఆయన ఏంటి, పార్వతీదేవి ఆలయంలో చక్కగా అంబికాభవనంలో జపం చేస్తూ కూర్చున్నాడు ఆయన. అక్కడికి వచ్చేసరికి ఆ భరద్వాజులు చెప్పారు, మీరు మమ్మల్ని కాదు, ఇంక దీనికి ఫైనల్ జడ్జిమెంట్ ఎవరంటే మనుషుల్లో మానవ మానవులు ఎవరు ఏం చేయలేరు. మళ్ళీ మీరు ఆ పార్వతీ పరమేశ్వరుల కాలు పుచ్చుకొని వెళ్ళి ఆ కొత్తగా వచ్చినటువంటి దంపతులు, అంటే ఒకడు మగ ఒక ఆడ సగం మగ, ఆ బాబతో దంపతులు, వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత చెప్పిన రాజుగారు, మీరందరూ కలిసి శివాలయంలోకి పోయి ఆ శివుడిని ప్రార్థించండి. తాన్ దేవీం నియమై తీవ్రై రూపాస్తే స్మహానిసి అనేసరికి ఆ అమ్మవారిని, ఆ పార్వతీదేవిని, పరమశివుణ్ణి మీరు భక్తితో పూజించండి అన్నారు. వీళ్ళందరూ అలాగే చేసి 3 రోజుల పాటు శివాలయంలో కూర్చుని జాగ్రత్తగా తపస్సు చేసి పూజ చేశారు. చేసిన తర్వాత తతః ప్రసన్నా సా దేవి భక్తస్య పృథివీపతే. రాజుగారు చాలా భక్తుడే పాపం, ఏదో వేళకోళానికి ఏదో మాట అంటే ఇది ప్రాణానికి వచ్చింది. ఆయన చేత చూస్తే అమ్మవారు సాక్షాత్కరించి ఏం కావాలయ్యా కోరిక ఏమిటి చెప్పండి అన్నారు. అంటే ఆవిడంది పూర్తిగా కథ అంతా చెప్పింది. ఇలా జరిగిందమ్మా, నేను తినే మామూలుగా యథాలాపంగా అన్న మాట ఇంత ప్రాణాంతకమైంది, ఆవిడేమో మహాభక్తురాలు, మరి మీరే ఏదైనా కనికరించి మాకు దారి చూపించాలి అని అంటే మనకు కావలసిన మాట చెప్తాం చూడండి. భూయోప్యాహ మహాదేవి మద్భక్తై కర్మ యత్కృతం శక్యతే నాణ్యథా కర్తుం వర్షాయుత శతైరపి. మా భక్తులు ఆ వ్రత మహాత్మ్యం వల్ల వాళ్ళ అన్న మాటని తల్లకిందులు చేయడానికి నేను నా ఆయన కూడా సరిపోము. పార్వతి గాని పరమశివుడు గాని మేము కూడా ఏమీ చేయలేము ఆవిడ మాటని. అంబరీషోపాఖ్యానంలో చాలా స్పష్టంగా తెలుస్తుంది మీకు కథ. భాగవత పురాణంలో అంబరీషోపాఖ్యానం ఉంటుంది. దూర్వాస మహర్షి వచ్చాడు, ఏదో కవులు చెప్పాడు. కవులు చెప్పి పెద్ద మహర్షిని కదా కోపంగానని చెప్పేసరికి ఆయనకి ఈయన ఏం చేశాడు, ఏకాదశి వ్రతమహం, ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నాడు. ఆయనేమో నేను భోజనానికి వస్తాను, సరే దయచేయండి అన్నాడు. మర్నాడు పొద్దున్న ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, మరి ఆయన ఎప్పటికీ రాడు, తపస్సు చేసి బిగించి కూర్చున్నాడు. ఆయన వస్తే కానీ భోజనం చేయడం బాగుండదు, ఆయన వచ్చే వరకు కూర్చుంటే ఏకాదశి నియమం పోతుంది. అంటే దీనికి ఏం చేశాడు ఆ రాజుగారు, చాలా అంబరీషుడు, చాలా భక్తుడు, అంటే కాస్త నీళ్లు తాగాడు. నీళ్లు తాగితే అన్నం తిన్నట్టు అవుతుంది, తిననట్టు అవుతుంది. అసితం అనసితం చ అని ఉంది వేదం. అది తిన్నట్టు అవుతుంది, తిననట్టు అవుతుంది. అంటే తులసి దళం దానిలో వేసుకుని కాస్త నీళ్లు తాగాడు. వాడు వచ్చే వరకు కూర్చున్నాడు. దానికే కోపం వచ్చింది ఆ మహానుభావుడు. నువ్వు నన్ను ఇంటికి పిలిచావు, నేను రాకుండానే నువ్వు భోజనం చేసేసావు, నీకు పెద్ద కృత్యాప్రయోగం చేస్తానన్నాడు. పెద్ద చేతబడి చేశాడు. ఆ చేతబడి వెంట ప్రారంభించాడు. ఈయనకేముంది, ఈయన హాయిగా కూర్చున్నాడు. విష్ణుమూర్తి దగ్గర కూర్చున్న సుదర్శన చక్రాన్ని ఇచ్చాడు ఆయన మహావిష్ణువు. ఆయన ఆ చక్రానికి పూజ చేస్తూ కూర్చున్నాడు. ఆ వెనక ఆ చేతబడి తరవడం ప్రారంభిస్తే ఈ సుదర్శన చక్రం దాన్ని తరవడం ప్రారంభించింది. అది ముల్లోకాలకి వెళ్ళి బ్రహ్మలోకం, విష్ణులోకం, శివలోకం అన్ని తిరిగి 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 ఆ రాజును వెంటాడుతూ ఉంటే ఎవ్వరూ రక్షణ లేదు. తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చి అయ్యా, ఆ భక్తుడు నా భక్తుడు అన్న మాటని నేను కూడా ఏమీ చేయలేను, మళ్ళీ నువ్వు అంబరీషుడి కాళ్ళ మీద పడు, అతను ఊ అంటే ఆగుతుంది, లేకపోతే నీ ప్రాణం నేను నిలపలేను అన్నాడు మహావిష్ణువు కూడా. అంతటి దూర్వాస మహర్షి మళ్ళీ అంబరీషుడి దగ్గరికి వస్తే ఆయన అన్నాడు, మరి నేను అన్నమాట నేను చేయలేను, నేను మాత్రం ఏం చేస్తాను, కానీ నీకు ప్రాణాపాయం లేకుండా ఆ చక్రాన్ని మనం ప్రార్థిద్దాం, తర్వాత భగవంతుడు సంతోషిస్తాడని అప్పుడు అంబరీషుడు దాన్ని శమింపజేశాడు అని కథ భాగవతంలో ఉంది. అంచేత భక్తుల మాటని భగవంతుడు కూడా కాదనలేడు, అది కావాల్సిన మాట. ఈ అమ్మవారి సీమంతిని దేవి యొక్క ఆ వ్రత మాహాత్మ్యం వల్ల వీడికి వచ్చినటువంటి ఆ ఆడతనం అది మాపడానికి పార్వతీ పరమశివులు కూడా సరిపోలేము అని. మరి నా సంతానం మాట ఏమిటంటే, నాకు పుత్ర సంతానం లేదు, అది కావాలంటే నేను ఇస్తాను, నీకు ఇంకో కొడుకు కావాలంటే పుడతాడు, నీకు పుత్ర సంతానం ఇవ్వగలను, కానీ ఆవిడ మాట నేను తీసుకురాదని మళ్ళీ దీన్ని మగపడి చేయడం నా వల్ల కదా ఇంకా అందుకు అమ్మవారి పాపం. సోప్యాహ పుంస్త్వమేతస్య కృపయా గీయతాం అని అంటే దేవ్యువాచ తస్య అన్యో మత్ప్రసాదేన భవిష్యతి సుతోత్తమః విద్యా వినయ సంపన్న దీర్ఘాయురమలాశయ. నీకు ఇంకో కొడుకు ఇస్తాను, వాడు బాగా చదువుకునే వాళ్ళు ఉంటాడు, దీర్ఘాయుర్దాయం ఉంటాడు, దాంతో నువ్వు సంతోషపడు. ఏకా సామవతీ నామ సుతా తస్య ద్విజన్మన భూత్వా సుమేధస పత్ని కామభోగేన యుజ్యతాం. అంటే వీళ్ళిద్దరికీ దాంపత్యం అనేది ఇదిగో మా భక్తురాలు నిర్ణయించింది, ఇంకా అది ఎలా కావాల్సిందే, వీళ్ళిద్దరూ దంపతులుగా ఉండాల్సిందే తప్ప దీనికి మాత్రం మోక్షం లేదు అన్నట. ఆ దంపతులిద్దరూ శివభక్తులతోటి చాలా సుఖంగా కాలక్షేపం చేశారు అని. శివభక్తులు అన్న మాటకి ఎంత విలువ ఉంటుంది, దేవుడు కూడా దాన్ని కాదనలేడు అని. ఇది కొంచెం మధ్యలో కాస్త హాస్యం, కాస్త మోసం, కొంత దగ, ఇలాంటి కథలతో కూడిన శివభక్తి. ఇందాకటిది ప్యూర్, ఇది కాస్త ఏమో కొంచెం కల్తీ. ఈ కల్తీ వల్ల కూడా ప్రమాదాలు ఉంటాయి. అయినా సరే అటువంటప్పుడు కూడా అమ్మవారి మహిమ మాత్రం తగ్గదు. ఆ వ్రతం తాలూకు మహిమ అంత గొప్పది, భక్తులకి అలాంటి శక్తులు వస్తాయి అని చెప్పడానికి ఈ రెండు కథలు చెప్పాడనమాట. ఇది స్కాంద పురాణే బ్రహ్మోత్తరఖండే సీమంతిన్యా ప్రభావ వర్ణం నామ నవమోధ్యాయ. ఇలాంటి విచిత్రమైనటువంటి శివమాహాత్మ్యాలు చాలా చాలా ఉంటూ ఉంటాయి. దీనిలో అనేక కథలు ఉన్నాయి. అవంతి విషయంలో మరో బ్రాహ్మణ కథ చెప్తున్నాడు ఆయన.